Hi hello good morning friends, welcome back to our channel Mom and Me Talks and it's me Sandhya. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే సూపర్గా ఉన్నాను, సూపర్గానే ఉన్నాను. ఎందుకంటే కిచెన్లో ఈ పని చేస్తున్నప్పుడు నేను సూపర్గా ఉన్నానంటే నేనే డైజెస్ట్ చేసుకోలేను. Because I just hate this పని, which is అంట్లు తోముడింగ్స్. అది మనం అంట్లు తోముతున్నాం అంటే ఆ మ్యాటర్ ఏంటో అర్థమైపోయింది కదండి. పని మనిషి రాలేదు, ఎందుకంటే కొంచెం సిక్ అయిందనమాట. సో ఎట్లా లేదన్నా మంత్లో ఒక 2 times అన్నా వాళ్ళు కొంచెం మానుతూ ఉంటారు కదా. కాకపోతే ముందే చెప్పిందిలేండి, ఎందుకంటే ముందే చెప్పిందంటే ఆల్రెడీ 2 days నుంచి రావట్లేదు. సో ఇది కంటిన్యూషనే కాబట్టి రాదని ముందే తెలుసు. Because తనకు కొంచెం ఫీవర్ వచ్చిందన్నమాట. సో మనం అంట్లు తోమే కార్యక్రమం చేస్తున్నాను. నేను నా డ్రెస్ చూసారా, ఇప్పుడే జిమ్కి వెళ్ళి వచ్చాను. అంటే జిమ్ ఇప్పుడు కాదులేండి, వచ్చి చాలాసేపు అయింది, కానీ మార్చుకునే టైం దొరకలేదు. ఫ్రెష్ అవ్వాలి కదా జిమ్ నుంచి వచ్చాక, ఆ ఫ్రెష్ అవ్వడానికి ఇంకా టైం ఉందన్నమాట. ఎందుకంటే ఈ పనులన్నీ ఉన్నాయి కదా, మొత్తం క్లీనింగ్లు అవి ఇవి అన్నీ అయిన తర్వాత అన్నీ ఒకేసారి చేసేసుకొని అప్పుడు ఫ్రెష్ అవుదాంలే అని చెప్పి మిగతా పనులన్నీ చేస్తున్నాను. ఒక నిమిషం ఉండండి, మా ఆయన ఎందుకు ఫోన్ చేస్తున్నారు. మా ఆయనే ఫోను ఏంటంటే ఈ స్టీల్ పీచు ఉంటుంది చూడండి, ఇది తెమ్మన్నాను. దానికి కూడా మా ఆయనకి డౌట్లే, అంట్లు తోమే పీచు అని చెప్తే గ్రీన్ పీచా, స్టీల్ పీచా, ఆ పీచా ఈ పీచా అనుకుంటూ ఫోను. అసలు ఆయన చెప్పి ఏదైనా తెమ్మన్నాం అనుకోండి, అసలు మనకు ఫోన్ రాకుండా ఆ పని అవ్వనే అవ్వదనమాట. అంత బాగా చేస్తారు మా వారు, అందుకే ఎక్కువ నేనే చేసుకుంటూ ఉంటాను. ఇంకెప్పుడైనా ఇలా పని చెప్తే తిరిగి మనకే ఫోన్లు వస్తూ ఉంటాయి. జిమ్కి వెళ్ళి బాగా కసరత్తులు చేసి కష్టపడి వచ్చి మళ్ళీ ఇంట్లో సేమ్ వర్క్. జిమ్కి వెళ్ళడం అన్నా మానేయచ్చు, కానీ ఇంట్లోని ఈ పనులు మాత్రం మానలేం, ఎందుకంటే these are mandatory. So ఇవన్నీ చేసేసుకొని క్లీన్ చేసేసుకొని ఆ తర్వాత ఫ్రెష్ అవుదాము అని అంట్లతోమే కార్యక్రమం పెట్టాను అనమాట. అసలు ఏ ముహూర్తాన్ని నేను ఆ డోర్ పని చేయించానునండి, అది టొమాటోస్ వచ్చినాయి అని చెప్పి మొత్తం అది మార్పిచ్చాం కదా, అది ఏ ముహూర్తం చేయించానో అప్పటి నుంచి రావట్లేదు అనమాట మా మేడ్. అప్పటి నుంచి ఒకటే పని ఇంట్లో, ఒకటే పని ఒకటే పని ఒకటే పని. అప్పుడు కూడా అంతే, మొత్తం ఇల్లంతా అదంతా దుమ్ము దుమ్ము అయ్యి మెస్సి మెస్సి అయింది, అదంతా చేసుకోవాల్సి వచ్చింది. మళ్ళీ తర్వాత నుంచి రాలేదు కాబట్టి ఇంకా ఇంటి పనులు ఆ పనులు ఈ పనులు అనుకుంటూ ఇదే సరిపోతుంది. మధ్యలో బయటికి వెళ్ళి వచ్చాయి, అయి తెచ్చాయి ఈ తెచ్చాయి, అసలు ఈ పనులనే అవ్వవా అనిపిస్తుంది నాకు. కానీ ఇది మనకి ఇష్టం లేదు ఇష్టం లేదు అని అనుకుంటూ ఓ 10 సార్లు అనుకున్నాక మాత్రం మనకు ఏముంటుంది చెప్పండి, అయ్య బాబాయ్ అని ఇంకా భయం వేసేస్తుంది, ఇంకా బాధేసేస్తుంది. అలా కాకుండా ఆహా అంట్లు తోమడం ఎంత బాగా తోమానో అని అనుకుంటూ, ఎందుకంటే లిటరల్లీ ఇప్పుడే ఒక ప్లేట్ తోమానండి. ఆ ప్లేట్ ఎప్పుడు మేడే తోముతూ ఉంటారు కదా, ఎప్పుడు అంత బాగా అనిపించలేదు. ఈరోజు అసలు తల తలా మెరిసిపోతుంది అనమాట. ఓ ఇంత బాగా తోమానా అని చెప్పి అది చూసుకోగానే భలే సాటిస్ఫైయింగ్ అనిపించింది. ఆ ఓకే అని హ్యాపీ అనిపించింది అనమాట.
సో మనం ఏదైనా పని చేస్తే అంటే ఇదేనే కాదు, మామూలుగా మనం ఏదైనా ఇల్లు తుడిచామనుకోండి, మేడ్ తుడిచిన దానికన్నా మనం తుడిస్తే ఇల్లు అనేది తలతల మెరుస్తున్నట్టు అనిపిస్తూ ఉంటుంది అనమాట. ఇంకా ఇల్లు తడిగుడు పెట్టుకుంటుంటాం కదా, తుడిచి ఊడ్చి అట్లా నీట్గా అనిపిస్తుంది అన్నమాట రోజు నాకు. సో ఇప్పుడు అంట్లు కూడా అలాగే ఇలా ప్లేట్ చూడంగానే తలతల మెరుస్తుంటే అబ్బా ఎంత బాగా తోమాను నేను, అద్దంలా మెరుస్తుంది అని అనుకునేసరికి ఇది అంత బాధ అనిపించదు అనమాట. సో అలా అంటే it's just how we think అంటారు చూడండి, లిటరల్లీ అదే. అబ్బా ఇది కష్టంగా ఉంది, ఇది బాధగా ఉంది అని అనుకుంటే అది ఇంకా కష్టమైపోతూ ఉంటుంది. ఏం పర్లేదు, ఇది ఇందులో కూడా మనం పాజిటివ్ గా ఆలోచించుకుంటూ హ్యాపీగా చేసుకుందాం అని అనుకుంటే హ్యాపీగా చేసుకోవచ్చు ఏ పని అయినా సరే. యాక్చువల్లీ నా ల్యాప్టాప్ అక్కడ ఉంది, అందులో ఇప్పటిదాకా పాటలు పెట్టుకొని ఆ పాటలు వినుకుంటూ గాన గంధర్విని ఎస్ జానకి పి సుశీల రేంజ్ లో పాటలు పాడేసుకుంటూ తోమేశాను బండెడంట్లు. ఇంకా కొంచెం ఉన్నాయి. అంతలో ఈ విషయాన్ని మీతో కూడా షేర్ చేసుకుందాం, మీతో సరదా కబుర్లు ఆడుకుంటూ ఈ పని చేసుకుందాం అని చెప్పి కెమెరా ఆన్ చేశాను అనమాట. అసలు అంటే కొంతమంది అంటే మేకప్ వేసుకుంటూ రెడీ అవుతూ మాట్లాడుతూ ఉంటారు, ఇలా రకరకాలుగా మాట్లాడుతుంటారు కదా, కొన్ని కొన్ని విషయాలు షేర్ చేసుకోవాలి అని అనుకున్నాయి. నేను చూసారా వెరైటీగా అంట్లు తోముతూ షేర్ చేసుకుంటున్నాను. ఏమన్నా వేరే రేంజ్ అంతే. అంటే మనకు మనం అలా అనుకోవాలి కదా, అలా అనుకుంటున్నాను అనమాట. బేసిక్గా ఈరోజు జిమ్లో చాలా బాగా వర్కౌట్ చేశాను. అంటే ఈరోజు షోల్డర్స్ ఆర్మ్స్ చేశాను అనమాట. అంటే షోల్డర్స్, బైసెప్స్ అండ్ ట్రైసెప్స్, ఇలా ఫోర్ ఆర్మ్ ఇవంతా చేస్తాం. అక్కడ అది చేసి వచ్చి మళ్ళీ ఇక్కడ ఇదే పని, టింగ్ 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 అని మళ్ళీ నా చేతులకే వర్కౌట్ అవుతుంది. జిమ్లో అయినా మానేయచ్చు కానీ ఇంట్లో ఈ పనులు మానలేం కాబట్టి చేసేసుకుంటున్నాను అనమాట. అండ్ నేను మొన్న ఒక జిమ్లో ఒక షార్ట్ చేశానండి. ఒక అంటే కాళ్ళు పైన పెట్టి రివర్స్ లో క్రంచెస్ అన్నమాట. కింద రివర్స్ లో ఇలా హ్యాంగ్ అవుతూ ఇలా క్రంచెస్ చేశాను అనమాట. అది చాలా మంది కమెంట్స్ చేశారు దానికి, ఎందుకంటే it's really tough, చాలా మందికి తెలుసు ఆ విషయము. చాలా మంది కమెంట్ చేశారు, చాలా మంది ఓ వావ్ సో సూపర్ అని అదని ఇదని రకరకాలుగా చాలా పాజిటివ్ కమెంట్లు వచ్చినాయి. ఓ కొన్ని అయితే భలే ఫన్నీగా అనిపించినాయి అండి. కింద పడి తగల పగులుద్ది జాగ్రత్త అని చెప్పి, అంటే జాగ్రత్తే చెప్పారు వాళ్ళు, కానీ వాళ్ళ స్టైల్లో చెప్పారన్నమాట. ఇంకొంచెం బెటర్ వర్డ్స్ యూజ్ చేసి ఉంటే బాగుండేది అని అనిపించింది. తల పగిలిపోద్ది జాగ్రత్త అని అంటే, అంటే కేర్ఫుల్ అని కూడా చాలా మంది పెట్టారు, ఇట్లా పెడతారు. బట్ అది ఎందుకునో కొంచెం ఏంటి కొంచెం అంటే జాగ్రత్తే చెప్పినా అదేదో తేడాగా సౌండ్ అయింది ఏంటి అన్నట్టుగా అనిపించింది. అంటే మనం చూస్ చేసే వర్డ్స్ రైట్ వర్డ్స్ చూస్ చేసుకోవాలి కదా. ఇంకొకరు పెట్టారండి, యూట్యూబ్లో వ్యూస్ కోసం తప్పదు ఇలాంటివి చెయ్యాలి మరా సంథింగ్ అలా ఏదో పెట్టారన్నమాట. ఏమంటే వ్యూస్ కోసం ఇవన్నీ చేయక్కర్లేదండి, అందరూ చేస్తున్నారు అనుకుంటున్నారా? లక్షలాది వీడియోస్ అప్లోడ్ అవుతున్నాయి యూట్యూబ్లో, ఇదే చేయాల్సిన అవసరం లేదు. This is very risky and this is very difficult. Risky కన్నా కూడా డిఫికల్ట్. కావాలంటే మీరు చేసి చూడండి, మీకు అర్థమైపోద్ది. చాలా డిఫికల్ట్ అది. దానికి ప్రాక్టీస్ కావాలి, దాని టెక్నిక్ తెలియాలి, దానికి ఒక కన్సిస్టెన్సీ మెయింటైన్ చేస్తుండాలి, మన బాడీ ఫిట్గా ఉండాలి, మన హోల్ బాడీ వెయిట్ని మన కాళ్ళ మీద ఆపాలి, రివర్స్లో ఆపి అప్పర్ బాడీని రివర్స్లో గ్రావిటీకి అగెయిన్స్ట్గా దాన్ని లిఫ్ట్ చేయాలి. అది చాలా డిఫికల్ట్. అది కూడా 10 రెప్స్ చేయడం అంటే, 10 రెపిటేషన్ చేయడం అంటే డిఫికల్ట్. అది చేస్తే తెలుస్తుంది, జనరల్గా ఎవరికైనా తెలుస్తుంది. తెలిసిన వాళ్ళు చాలా మంది బాగా చేశారు అది ఇదని పెట్టారు. బట్ వాళ్ళు వ్యూస్ కోసం అని ఇవన్నీ చేస్తున్నారా అని పెడితే వ్యూస్ కోసం అన్నీ చేయక్కర్లేదండి, అందరూ చేస్తున్నారు అనుకుంటున్నారు ఇవన్నీ. This is for my fitness, నాకు నేను చూసుకోవడానికి, నాకు నేను ఫిట్గా ఉన్నాను. ఇప్పుడు నా పిల్లలు 10th class చదువుతున్నారండి, 10th class కదా ఈ ఇయర్. 10th క్లాస్కి వచ్చినా I am able to do this. So మీలో చాలా మందికి తెలుసు I'm sports girl, నాకు స్పోర్ట్స్ బ్యాక్గ్రౌండ్ ఉంది, అందుకే కొంచెం ఫిట్నెస్ అది కూడా మెయింటైన్ చేయడం నాకు యాక్చువల్గా ఇష్టం, ఫిట్నెస్ మెయింటైన్ చేయడం. అందుకే ఒక 1 ఇయర్గా నేను జిమ్లో జాయిన్ అయ్యి I'm trying to be fit. ఎందుకంటే ఫిజికల్ హెల్త్ ఎంత ఇంపార్టెంటో అంతకన్నా ఎక్కువ మెంటల్ హెల్త్ ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే మనం ఎలా అయితే ఆలోచిస్తామో అది మన మైండ్, మన మనసుని అన్నిటిని ఇంపాక్ట్ చేస్తుంది, మన చుట్టూ ఉన్న వాళ్ళని కూడా ఇంపాక్ట్ చేస్తుంది. ఎందుకంటే ఇప్పుడు మనం మంచిగా ఉన్నాం అనుకోండి, పాజిటివ్గా ఆలోచిస్తూ హ్యాపీగా ఉన్నాం అనుకోండి, will think all positive things. అంత ఎవరితో మాట్లాడినా హ్యాపీగా మాట్లాడతాం, పాజిటివ్గా మాట్లాడతాము, ఇట్లా ఉంటుంది. అదే మనకి మనసు బాగాలేదనుకోండి, ఇంకోండి ఇందాక కమెంట్ చేశారు చూడండి, అట్లా కమెంట్ చేస్తారన్నమాట. ఎవరిని చూసినా నెగిటివ్ గానే కనిపిస్తాయి, ఎవరు ఏం చేసినా నెగిటివ్ గానే కనిపిస్తాయి, ఎవరితో ఏం మాట్లాడినా we choose wrong words. అదేదో తప్పు అని కాదు, కాకపోతే ఇంకా బెటర్ వర్డ్స్ యూజ్ చేసుకొని ఇంకా పాజిటివిటీని స్ప్రెడ్ చేయొచ్చు కదా, అలా కాకుండా అవుతుంటాయి అనమాట. సో అందుకని కొంచెం ఫిజికల్ హెల్త్ మంచిగా మెయింటైన్ చేసాం అనుకోండి, అది మన మెంటల్ ఎబిలిటీని పైన కూడా ఇంపాక్ట్ చూపిస్తుంది అన్నమాట. అబ్బా ఇది కొంచెం నానాలి, సరే అంతలో మనం స్టవ్ క్లీన్ చేసుకుంటూ మాట్లాడుకుందాం. ఇది కొంచెం నానాక ఆల్మోస్ట్ అయిపోయినాయిలేండి, కొన్ని ఉన్నాయి, అవి అయిపోయాక ఇన్ని అంట్లతో మీకు చూపిస్తాను ఉండండి. ఏమండి, can you see this బుట్ట? And there is another బుట్ట over here. ఓ బుజ్జి బుట్ట ఇక్కడ ఉంది, ఓ పెద్ద బుట్ట ఇక్కడ ఉంది. ఇది పెద్ద బుట్ట అండి, ఇంత పెద్ద, నేను దీని నిండా అంట్లు ఇప్పుడు తోమాను నేను. అండ్ మనము అంతలో స్టవ్ అది క్లీన్ చేసేసుకుందాము. ఒక్క నిమిషం, మీరు అలాగ ఉండండి, మీరు కదలకండి. ఉన్నారా? Stable? Yes, good. So what I'm telling is, అమ్మా నా ల్యాప్టాప్ ఇదిగోండి, ఇప్పటిదాకా ఇక్కడ ల్యాప్టాప్ పెట్టుకొని చూశాను, చాలండి ఇంకా మీద మాట్లాడదామని ఇది కూడా క్లోజ్ చేసేసి అక్కడ పెట్టేసి వస్తాను నన్ను.
ఎక్కడ ఉన్నాం మనం అంటే కిచెన్లో ఉన్నాంలేండి, టాపిక్లో ఎక్కడ ఉన్నాం ఏమోలేండి. ఇదిగోండి, ఫిజికల్ హెల్త్ ఎంత ఇంపార్టెంటో మెంటల్ హెల్త్ కూడా అంతే ఇంపార్టెంట్. అదే కదా నేను చెప్తున్నాను, ఏదో కొత్త విషయం చెప్పినట్టు అందరికీ తెలిసిందే. కాకపోతే ఇంప్లిమెంటేషన్ దగ్గరికి వచ్చేసరికి మనం ఏం చేస్తున్నాం అన్నదే ఒకసారి ఆలోచించుకోవాలన్నమాట. మనం మంచిగా లేమనుకోండి, మనం అన్ని రాంగ్ రాంగ్ వర్డ్స్ యూజ్ చేస్తాము అండ్ అంతా నెగిటివ్ నెగిటివ్గా అనిపిస్తుంది. ఎవరిని చూసినా నచ్చదు, ఎవరేం చేసినా తప్పు పడతాము, ఏదైనా చెప్పాలన్నా అన్ని రాంగ్ వర్డ్స్ యూజ్ చేసి చెప్తాము. సో అదే మనం హ్యాపీగా మంచిగా ఉన్నాం అనుకోండి, మంచి మంచి ఆలోచనలు వస్తాయి, ఇంకేమన్నా బెటర్గా చేద్దాం, ఇంకేదన్నా చేసుకుందాం, మనకు మనకు ఉపయోగపడే ఏమన్నా చేద్దాం, ఇట్లాంటి ఆలోచనలు కూడా వస్తాయి అన్నమాట. సో అందుకని పాజిటివ్గా ఉండడం, యాక్టివ్గా ఉండడం, ఇదంతా మస్ట్ అండ్ should ప్రతి ఒక్కరికి, ఆడ మగ అని తేడా లేదు. ఆహా చూసారా, ఇలా తుడవగానే కిచెన్ కంటే తలతల మెరిసిపోతుంది. సరే సబాష్. ఇదంటే రోజు తుడుచుకుంటూనే ఉంటాంలేండి, అంట్లంటేనే రోజు కడగం కదా. ఇలా కడిగినప్పుడు yeah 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 already జిమ్లో చేసి వచ్చింది కూడా ఇదే, ఇలా ఇలా అని ఇప్పుడు కూడా అదే చేస్తున్నాను. ఉన్న పని చాలనట్టు దీనికి తోడు నేను ఇందాక సాయంత్రం టీ పొంగించాను దీని మీద. అంటే పాలు పొంగిస్తే మంచిదన్నారు కదా, అందులో కొంచెం టీ పొడి పంచదార కూడా వేసి పొంగించాను, ఇంకా మంచిది కదా. ఒకటి పొంగిస్తేనే మంచిది అన్నప్పుడు 3 డేస్ పొంగించినప్పుడు ఇంకా ట్రిపుల్ ఎఫెక్ట్ కదా, అలా అనుకోండి. ఆ టీ పొంగింది వెంటనే తొడవపోతే ఏమవుద్ది, ఎండిపోయి అలా మాడుతుంది. దాన్ని ఇలా పడేసి అని జిమ్ములో పెంచిన కండలంతా కరిగేలాగా ఇక్కడ రుద్దాలి అంతే. I just hate this part. Oh no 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 no, I just love this part. <laughs> No need to love anything, it is okay to do this అనుకుంటే చాలు. ఫస్ట్ స్టేజ్ ఆఫ్ హాలుజినేషన్ అనుకుంటున్నారు కదా. యా అమ్మయ్యా, ఇంతసేపటికి రుద్ది రుద్ది రుద్దితే సగం కండ కరిగే టైంకి ఈ మాడిందంతా ఊడింది. <laughs> This is so cringe. ఈ మధ్య మా అబ్బాయిలు కొత్త వర్డ్ నేర్పించారు నాకు, క్రింజ్ అని. సో ఫైనల్లీ మన కిచెన్లో పని అయితే ఫినిష్ అయిపోయింది మొత్తం. ఇదిగోండి గట్టంతా క్లీన్గా తుడిచేసుకున్నా అండ్ స్టవ్ కూడా చక్క చక్క మెరిపించేసాం. ఏదైతే శుభశకునంగా టీ పొంగించామో అదంతా కూడా పడేసి తోమేసా. ఇదిగోండి పెంచిన కండల్ని కరిగించా. మొత్తం ఇదంతా అయిపోయింది అండ్ అంట్లు కూడా తోమేసుకున్నాం. So it's all done. Let's go and freshen up. అది ఇప్పుడు చేయాల్సిన తక్షణ కర్తవ్యం. సరదాగా నా పనులు చేసుకుంటూ నాకు అనిపించినవి అన్ని మీతో షేర్ చేసుకోవాలనిపించినవి అన్ని మీతో మాట్లాడేశాను. Hope you all like the video. న్యాచురల్గా ఎలా వస్తే అలా మాట్లాడేసి పెట్టేశానండి. మరి మీకు ఎలా అనిపించింది ఏంటి అన్నది కమెంట్ సెక్షన్లో చెప్పడం మాత్రం అసలు మర్చిపోకండి. So that's it for today friends. See you all in another video. Till then take care and bye.